మనం మన జీవితంలో ఇంకా చేతగాని వ్యక్తి లెక్కనే మిగిలిపోదామా? సో మన జీవితంలో ఎన్నో ఓటమిలను మనం ఎదురు చూసినాం. ఇంకా సీరియస్గా కష్టపడకుండా అట్లాంటి ఓటములనే ఎదురు చూస్తూ జీవితం పైన విరక్తి తెచ్చుకొని, సో ఊరికే తిని తిరుగుతూ మనకున్నటువంటి పనే తిని తిరగడం అని చెప్పేసి, సో ఎటువంటి పని చేయకుండా, తల్లిదండ్రుల మాట చెప్పిన మాట వినకుండా, ఉదయం 8 గంటలకు 9 గంటలకు లేస్తూ చెడు వ్యసనాలకు అలవాటు చేసుకొని మొబైల్కు బానిసయ్యి, దాని తర్వాత మన దగ్గర ఉన్నటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని, కాలాన్ని, యవ్వనాన్ని వృధా చేసుకుంటూ ఏ లక్ష్యం లేకుండా మనం ఇన్ని రోజులు తిరిగినట్టు ఇంకా తిరుగుదామా? లేదా మనమంటే ఏంటిదో నిరూపించుకోవాలి, మనమంటే ఏంటిదో సమాజానికి నిరూపించాలని చెప్పేసి మనల్ని మనం మారి మనమంటే ఏంటిదో సమాజానికి నిరూపిద్దామా? మనం ఇంకా సో విజయం సాధించినటువంటి ఎంతోమంది ముంగట తలదించుకొని తిరుగుదామా? లేదా మనం కూడా ఏదో ఒకటి సాధించామని చెప్పేసి చెప్పుకుంటూ సో వాళ్ళ ముంగట తలెత్తుకొని వెళ్దామా? లేదంటే మన తల్లిదండ్రులు తలదించుకునేటటువంటి పనులు చేద్దామా? లేదంటే వాళ్ళు తలెత్తుకొని మన గురించి నలుగురికి చెప్పేటటువంటి పనులు మనం ఇంకా ప్రారంభిద్దామా? సో ఏం చేద్దాం? ఎందుకంటే మనం సోమరితనాన్ని ప్రదర్శిస్తున్న కొద్దీ శరీరం ఇంకా సోమరిగా తయారవుతుంది ఫ్రెండ్స్. సో మనము సోమరితనంగా ఉన్నామనుకో, సో దరిదాపులా 7 గంటలు 8 గంటలు నిద్ర సరిపోతుంది. కానీ నిజంగా సోమరితనంగా ఉంటే మనము 10 గంటలు పడుకున్నా 11 గంటలు పడుకున్నా కానీ ఇంకా నిద్రపోవాలన్నటువంటి ఆలోచన వస్తుంది. దాని తర్వాత మన వల్లే మనకు బద్ధకం అయిపోతుంది. సో బద్ధకం అనేది ఏంటంటే ఒక పని చేయకుంటుంటే సో అది ఇంకో పని కూడా చేయొద్దని చెప్తుంది అనమాట. మనం ఓన్లీ ఏవైతే ఇంపార్టెంట్ అంటే స్నానం చేయాలన్నా కూడా బద్ధకమే ఏర్పడుతుంది. సో ఓన్లీ తినడం మీదనే దృష్టి పెడతాం, అది కూడా మనకు నోటికి రుచిగా ఉండే వాటిని మాత్రమే తినాలనుకుంటాం. అయితే నేను ఈ మధ్యలో తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే నోటికి రుచిగా లేనటువంటి నచ్చని ఆరోగ్యానికి మంచి అయినవి కూడా ఖచ్చితంగా తినాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. అయితే సో ఈ విధంగా తయారవుతుంది ఫ్రెండ్స్. సో అందుకనే ఇక నుంచి మీరు మారండి అంటే సో బయట ఏదో మోటివేషన్ వల్లనో లేకుంటే ఏదైనా పుస్తకం చదవడం వల్లనో వేటి వల్లనో వచ్చిన మోటివేషన్ వల్ల మీరు మారారనుకో, సో మార్పు అనేది నెలలో 4 రోజులు లేకుంటే 2 రోజులు ఉంటుంది ఫ్రెండ్స్.
నిజంగా మీరంతలో మీరు మారారనుకో, ఆ మార్పు అనేది శాశ్వతంగా ఉంటుంది. అందుకనే ఆ మార్పు అంటే సో మిమ్మల్ని మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోరి. అంటే మీరు చేస్తున్నాయని కరెక్టేనా, సో ఇట్లా చేయొచ్చా, ఇట్లా చేస్తే మనం జీవితంలో మనం సాధించగలుగుతామా, ఇంకెన్ని రోజులు అని చెప్పేసి సో వాళ్ళు వీళ్ళు అసహించుకునే విధంగా మనం ఇంకా బతుకుదాం. సో మారదాం. సో మారి సో చదువులోనే కాదు, సో ఏదో ఒక రంగంలో మీకు నచ్చినటువంటి రంగంలో కష్టపడండి. మొన్న ఇన్ఫోసిస్ నారాయణ చెప్పిండు, ఏమంటున్నంటే భారతీయులు అట్లీస్ట్ అంటే వారానికి, అంటే వయసులో ఉన్న వాళ్ళు వారానికి 70 గంటలు కష్టపడాలని చెప్పి చెప్తా ఉన్నాడు. నేనేమంటున్నానంటే మీరు మ్యాక్సిమం మీకోసం మీరు కష్టపడండి. సో కంపెనీలో పనిచేస్తున్నారు అనుకో, 8 గంటలు పనిచేయాలంటే 8 గంటలే పనిచేయరు. సో మిగతా సమయం మీకోసం మీరైతే కష్టపడండి ఫ్రెండ్స్. చిన్న వయసులో మీరు ఎంత కష్టపడితే అంత పైకి వెళ్తారు. సో ఒకవేళ చిన్న వయసులో కనుక మీరు కష్టపడకపోతే సో తర్వాత జీవితాంతం మీరు కష్టపడుతూనే ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సో 2024 కొత్త సంవత్సరం రాబోతుంది. సో మీకు మారనికి ఒక మంచి అవకాశం, మారండి. సో మీ దగ్గర ఉన్నటువంటి చెడు అలవాట్లన్నిటిని మెల్లమెల్లగా దూరం చేసుకోండి. సోమరిపోతు లేకుండా ఉండొద్దు. సో ప్రతి పనిని ముందుండి చేయండి. దాని తర్వాత ఒక మంచి లక్ష్యాలను ఎంచుకోండి, వాటిని సాధించే దిశగా ప్రయత్నం చేయండి. సో 2024 అనేది మీకు ఉద్యోగాన్ని తీసుకురావాలన్నట్టుగా కసిగా కష్టపడండి. విజేతలు అయ్యేటటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది friends. So okay friends, so ఇక నుంచి అయినా మీరు మారుతారని నేను అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.